హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మీరు ఒక లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఆంధ్రాలో ఎంతో ఫేమస్ అయిన బెల్లం అరిసెలు అయితే చేశానండి. కరెక్ట్ కొలతలతో అయితే ఈ వీడియోలో చెప్తా. ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బెల్లం అరిసెల కోసం నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకొని కడిగి ఇరవై నాలుగు గంటల సేపు అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం అయితేనే ఈ అరిసెలు మెత్తగా వస్తాయండి. సన్న బియ్యం తీసుకుంటే అంత టేస్ట్ ఉండవు అరిసెలు అనేది. కేజీ బియ్యానికి ఏడు వందల గ్రాముల బెల్లం అయితే పడుతుందండి. బెల్లం నేను మెత్తగా ఉన్న బెల్లాన్ని తీసుకున్నాను. ఉప్పు బెల్లం తీసుకోకూడదండి, అరిసెలు అనేది అంత పర్ఫెక్ట్గా రావు. మెత్తగున్న బెల్లాన్ని తీసుకొని తురుముకొని ఈ బెల్లం అనేది ముందే నానబెట్టుకోవడం వల్ల బెల్లం కరిగి పాకం పట్టుకున్నప్పుడు తొందరగా అవుతుందండి. పాకం అనేది మనకి తొందరగా వస్తుంది. తురుముకున్న బెల్లంలో నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇది పక్కకు పెట్టుకుని మనం నానబెట్టుకున్న బియ్యం అయితే ఉన్నాయి కదా, మళ్ళీ ఒకసారి కడిగి ఇలా జల్లెడితో వడగట్టి కాటన్ క్లాత్పై వేసుకోవాలండి. మనం తక్కువ మోతాదులో చేస్తే పిండి అనేది మిక్సీలో కూడా పట్టుకోవచ్చండి. నేను పిండి గిన్నెకి తీసుకెళ్ళి అయితే పిండి పట్టించుకొచ్చాను. క్లాత్పై ఆరబెట్టి కొంచెం తడి పొడి ఉండంగానే పిండి గిన్నెకి తీసుకెళ్ళి అయితే పిండి పట్టించుకొచ్చుకున్నానండి. పిండి పట్టించుకొచ్చుకొని పిండి తెచ్చుకున్న తర్వాత జల్లించుకుంటున్నాను. జల్లించుకునేటప్పుడు మనం ఇలా అదుముకుంటూ జల్లించుకోవాలండి, లేకపోతే పిండి అనేది ఆరిపోయి అరిసెలు మనకి అంత పర్ఫెక్ట్గా రావు. పిండి ఆరితే అరిసేసినప్పుడు మనకి ఆయిల్లో విరిగిపోతుందండి.
పిండి అనేది మనకి తడిగానే ఉండాలి. నానబెట్టుకున్న బెల్లాన్ని స్టవ్ పై పెట్టుకుని కరిగించుకుంటున్నానండి. దీనిలో ఏమన్నా ఇసుక లాంటిది చెత్త ఏదన్నా ఉంటే కరిగిన తర్వాత ఇలా వడగట్టుకోవాలి. బెల్లం అనేది మనం కంపల్సరీ వడగట్టుకోవాలండి. వడగట్టుకున్న తర్వాత వడగట్టుకున్న బెల్లం పాకాన్ని స్టవ్ పై పెట్టుకొని ఉడికించుకొని ఇలా పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. వాటర్లో వేసి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది పాకం వచ్చింది లేనిది. ఈ అరిసెలు అనేది నేను మెత్తగా ఉండేటట్టే చేస్తున్నానండి. మనకి అరిసె అనేది మెత్తగా రావాలంటే ఇలా రెండు వేల మధ్యలో ఉండలాగా వస్తే సరిపోతుంది. సాఫ్ట్ ఉండలాగా వచ్చిన పాకంలోకి నేను ఇలాచీ పొడి అయితే వేసుకున్నానండి. ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, నేనైతే వేసుకున్నాను. ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత పిండి కొంచెం కొంచెం వేసుకొని పాకాన్ని అయితే కలుపుకుంటున్నానండి. అరిసెలు చేయడం ఒక్కరి వల్ల అయితే కాదండి, వేరే వాళ్ళ సహాయం అయితే తీసుకోవాలి. పిండి ఉండలు లేకుండా ఇలా కలుపుతూ వేసుకుంటూ కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మధ్యలో నేను నెయ్యి అనేది వేసుకున్నాను. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నెయ్యి అనేది నేను ఇంట్లో చేసిన నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కాసినప్పుడు కొంచెం ఎక్కువ కావడం కాగడం వల్ల నలుపు అనేది వచ్చింది. మనకి చలివిడి అనేది కలుపుకున్నప్పుడు ఇలా ఉండాలండి. మరీ డ్రైగా అయితే అరిసి వేసినప్పుడు మంచిగా రావు. చలివిడి అలా చేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని మనకు కావలసిన సైజులో అరిసెలు అయితే చేసి వేసుకోవాలండి. ఒక అరిసె వేసి అది తేలిన తర్వాతే మరొకటి వేసుకోవాలి, లేకపోతే ఈ అరిసెలు అనేది అతుక్కుపోతాయండి. ఒకటి తేలిన తర్వాతే మరొకటి వేసుకోవాలి. మనం అరిసె వేసినప్పుడు అరిసె అనేది కంపల్సరీ ఇలా పొంగాలండి. ఇలా పొంగితేనే మనకి అరిసె అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న ఇలా గరిటెలతో సహాయంతోనైనా ఒత్తుకోవచ్చు, లేకపోతే ఈ అరిసెలు ఒత్తుకునే అప్పకలు అయితే ఉంటాయండి, వాటితోనైనా ఒత్తుకోవచ్చు. నా దగ్గర లేక ఇలా స్టీల్ గరిటెలతో అయితే ఒత్తుకున్నానండి. మనకు కావాల్సిన షేప్లో ఇలా అరిసెలు అనేది వేసుకోవాలి. అరిసేసినప్పుడు కంపల్సరీ ఇలా పొంగితేనే అరిసె అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఆంధ్రాలో కంపల్సరీ సంక్రాంతి టైంలో కంపల్సరీ చేసుకుంటారండి అరిసెలు. నేను మొత్తం అరిసెలు అనేది ఇలా చేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.